హైవ్యూస్, నాకు తెలిసి కొద్ది నెలలు అవుతుంది, సేమ్ టాపిక్ సేమ్ తీర్పు. శవం మీద అత్యాచారం చేశాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు గమనించారు, కేసు పెట్టారు కర్ణాటకలో. ఏమని తీర్పు ఇచ్చినారు? అది రేప్ కింద రాదమ్మా, బట్ వాడు చేసింది కరెక్ట్ కాదు కాబట్టి దానికి శిక్ష వేస్తామని చెప్పేసి 1 year 2 year 3 years అంత శిక్ష వేశారు. అప్పుడు నేనేమన్నాను, బ్రతికున్నటువంటి వారికి మన సమాజంలో సరిగ్గా న్యాయం దొరకటంలా, ఇక చనిపోయాక ఇంకేం దొరికిందిలేండి, కర్మ ఏం చేద్దాం, ఇటువంటి సైకోలు ఉన్నారు. ట్విస్ట్ ఏంటంటే ఇది Necrophilia అని చెప్పేసి ఒక రకమైన సైకలాజికల్ డిజార్డర్ అంటారు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో డాక్టర్ని చంపేసి వాడు రేప్ చేసిన మాట్లాడుకున్నప్పుడు కూడా ఇదే మాట్లాడుకున్నాం. ఆమె బ్రతికొండగా రేప్ చేసి మధ్యలో చంపాడా, ఆమె బ్రతికొండగా ఆమెను కొడితే ఇక ఆమె అపస్మారక స్థితిలో వెళ్ళిపోతే వీడు రేప్ చేస్తే అతను చనిపోయిందా, ఇది కూడా మాట్లాడుకున్నాం. కోర్టులో విచారణ ఆల్రెడీ నడుస్తుంది. మీరు చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ డాక్టర్ ఫ్యామిలీ తరఫున వాదించే లాయర్ ఎవరైతే ఉన్నారో, మరి అమ్ముడు పోయిందో మరి ఏమైందో కానీ వాళ్ళ ఫ్యామిలీకి నాకు సెట్ అవ్వడం పక్క జరిగింది. మరలా వేరే లాయర్ని వాళ్ళకి అపాయింట్ చేశాక మరలా కోర్టులో విచారణ అనేది నడిచింది. ప్రజెంట్ అయితే సంజయ్ రాయ్ ఒక్కడే ఇందులో దోషి అన్నట్టుగా చూపిస్తా ఉన్నారు. ఓకే, ఆ సంజయ్ రాయ్ ఉన్న అలవాటు ఏంటి, వాడు ఆ పోలీస్ అవుట్ పోస్ట్ ఆసుపత్రి దగ్గర సెక్యూరిటీ అన్నట్టు ఉంటూనే నైట్ టైము ఆ సందీప్ ఘోష్ గాడు, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ గాడు, వాడు అక్కడ ఉన్న టీము ఇక వీడిని మార్చులోకి పంపించి ఆ శవాల మీద రేప్ చేయించడం, అలా చేసేటప్పుడు వీడియో షూట్ చేసి ఆ వీడియోస్ని విదేశాలకు అమ్ముకోవడం. సో అదొక వ్యాపారం అయిపోయింది. ఇలా కొంతమంది తయారయ్యారు మన సమాజంలో. అలా ఉన్నటువంటి వాళ్ళకి Necrophilia ఒక సైకలాజికల్ డిజార్డర్. సో వాళ్ళకి ఏం వేస్తారు, శవం మీద రేప్ చేసినప్పుడు అది రేప్ కింద పరిగణించరు. ఒకవేళ అక్కడ సాక్ష్యాలు ఏదైనా తారుమారు చేస్తేనో, లేదు ఇన్ కేస్ అక్కడ మెయిన్ పర్సన్ ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు బతికున్నప్పుడు ఏదైనా వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి సాయం చేస్తాను, నిందితులకు సాయం చేస్తాను, లైక్ ఆ వేళ కేసులు పెడతాను. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో నితిన్ యాదవ్ అనేవాడు, నీలు నగేష్ అనేవాడు ఇద్దరు కలిసి 9 సంవత్సరాల పాపని కిడ్నాప్ చేశారు. అందులో ఈ నితిన్ యాదవ్ అనేవాడు ఆ బిడ్డని రేప్ చేశాడు. ఆ మూమెంట్లో పాప ఆ బిడ్డ చనిపోయింది. ఆ తర్వాత నగేష్ అనేవాడు ఏం చేశాడు, అక్కడున్న సాక్ష్యాలు మొత్తం చెడిపేసేసి అండ్ చనిపోయినటువంటి ఆ బిడ్డ మీద మరలా రేప్ చేశాడు. విచారణలో నితిన్ ఒప్పుకున్నాడు, వీడు ఒప్పుకున్నాడు. Then protection of children from sexual offence POCSO act trial court విచారణ చేస్తున్న మూమెంట్లో నితిన్ యాదవ్ గారికి యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. అండ్ వీడికి వచ్చేసి నేను నగేష్ అనేవాడికి 7 ఏళ్ళు జైలు శిక్ష వేశారు. ఎందుకురా అంటే వాడు బ్రతికుండగా రేప్ చేయాల నగేష్ అనేవాడు. వాడు ఆ పాపని కిడ్నాప్ చేసిన దానిలో ఉన్నాడు, సాక్ష్యాలు తారుమారు చేసేదానికి ఉన్నాడు. ఆ పాపను రేప్ చేసి చంపినాడు ఎవడైతున్నాడో వాడికి సాయపడ్డాడు, అందుకని వాడికి 7 సంవత్సరాలు జైలు శిక్ష. Then వాళ్ళ తల్లి అడిగింది, ఇదేంట్రా బాబు నా బిడ్డ చనిపోయిన తర్వాత కూడా రేప్ చేశాడు కదా, వీడికి ఇంకా ఎక్కువ శిక్ష పడాలని. Then trial court చెప్పాను, వన్స్ ఒకసారి ఎవరు చనిపోయారు అంటే అది ఇంకేంటి, ప్రాణం లేని బొమ్మ, జస్ట్ లైక్ ఇంక డాల్ అంటే. ఒకవేళ అక్కడ ఏదన్నా తారుమారు చేస్తున్నా వేరే ఏదైనా చేస్తే దానికి సంబంధించిన శిక్షలు ఉంటాయి తప్ప రేప్ కింద పరిగణించలేమని చెప్పేసి చెప్పినారు. ఆమె ఇంకా హైకోర్టుకు వచ్చింది, ఛత్తీస్గఢ్ హైకోర్టు. భారతీయ న్యాయ సంహిత అప్పుడు ఇంకా రాలేదు కాబట్టి ఐపీసీ, ఇది జస్ట్ నిన్నే వచ్చింది ఇది తీర్పు. సో ఐపీసీ కింద పరిగణించేసి మొత్తం అందులో కోర్టులో విచారణ జరుగుతున్న మూమెంట్లో ఆ పసిబిడ్డ తల్లి కోర్టుకు వెళ్ళినప్పుడు ఇదే అడిగింది, నా బిడ్డని చంపిన తర్వాత కూడా రేప్ చేశాడంటే వీడికి ఏం చేయాలి? దిగువ కోర్టు ట్రయల్ కోర్టు వచ్చేసి రేప్ కింద రాదని చెప్పేసి పక్కన పెట్టేశారు. నార్మల్గా వాడికి సాయపడినందుకు, సాక్ష్యాలు తారుమారు చేసేందుకు అలా 7 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారు, కరెక్ట్ కాదండి అని చెప్పేసి వెళ్ళింది. Then Chhattisgarh high court ఇదే చెప్పింది. కర్ణాటక హైకోర్టు చెప్పినా, ట్రయల్ కోర్టు చెప్పినా, ఇంకా మన దేశంలో ఇంకో చోట ఎక్కడ ఉంది ఇటువంటివి సేమ్ అందరూ ఒకటే. యాజ్ పర్ యాక్ట్ మరణించినటువంటి వారికి ధన సంస్కారాల విషయంలో రూల్స్ ఫాలో అవ్వాల్సిందని మేము చెప్పగలుగుతాం. ఆ డెడ్ బాడీ మీద ఎవరన్నా ఏదన్నా ఈ రేప్ అన్నట్టుగా చేస్తే దాన్ని రేప్ కింద పరిగణించలేం, లైంగిక దాడి అనలేం, ఆచార శృంగారం కూడా అనలేం. జస్ట్ ఏమంటారు, ఒక ప్రాణం లేని ఒక రాయి లాంటిది తప్ప వేరేది ఏం కాదు అని చెప్పేసి కేసు కొట్టేసేసి ట్రయల్ కోర్టు ఏదైతే చెప్పిందో మెయిన్ వాడు ఎవడైతున్నాడు వాడికి యావజీవ శిక్ష, వీడు సాయం చేశాడు కాబట్టి వీడికి 7 సంవత్సరాలు జైలు శిక్ష అన్నారు. సో వన్స్ బ్రతుకున్నటువంటి వారికే సరిగ్గా న్యాయం చేయలేని విధంగా మన వ్యవస్థ ఉంది. అందుకోసం భారతీయ న్యాయ సంహిత అని చెప్పేసి కొత్త చట్టాలు తెచ్చుకున్నాం. ఇప్పుడైనా సరే ఈ మరణించిన తర్వాత వారి మీద ఎవరైనటువంటి దాడులు తెగబడితే న్యాయం జరిగిద్దా అంటే చూద్దాం భవిష్యత్తులో. కానీ అలా ఇంకెవరు ఉండకూడదని కోరుకుంటున్నా. ఈ necrophilia అని చెప్పేసి ఆ సైకిల్ డిజార్డర్స్ ఎవరైతే ఉన్నాయో అటువంటి మీకు కనుక కనిపిస్తే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ గురించి పోలీసుకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి.